సైడ్ వాల్ను ఢీకొంది. ఈ ప్రమాదంలో యాభైకి మందికి గాయాలయ్యాయి. ప్రమాదం జరగడంతో ప్రయాణికులంతా భయాందోళనకు గురవుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
త్రుటిలో ప్రమాదం తప్పింది చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం నాంపల్లి ఆ రైల్వే స్టేషన్లో nampally railway స్టేషన్కి రాగానే డెడ్ ఎండ్ ప్రహరీ గోడకు ఢీకొట్టడంతో ఒక్కసారి జరకులు రావడంతో అందులో ఉన్నట్టుగా ప్రయాణికులు ఒక్కసారిగా అవాక్కయ్యారు. చాలా ఇబ్బందులకు గందరగోళానికి గురయ్యారని చెప్పుకోవటం. అయితే ఆ దీనికి కారణాలు కూడా ఇంకా తెలియాల్సింది. ఇప్పటికే ఆ కమిటీని కూడా వేసేసి ఆ రైల్వే దక్షిణ మధ్య రైల్వే కమిటీ వేసేసి దీని మీద కేసు నమోదు చేసేసి ఆ విచారణ చేపడుతుండ్రు రైల్వే డిపార్ట్మెంటు. ఎందుకంటే పట్టాలు తప్పినాయి. ఆ ఎస్ వన్ కావచ్చు, ఎస్ టూ, ఎస్ త్రీ, ఆ ఎస్ సిక్స్ మూడు బోగిలు ఆ పట్టాలు తప్పినాయి. దీంతో పట్టాలు తప్పడంతో ఒక్కసారిగా కొంతమందికి గాయాలైనాయి, పది మందికి ఆ పైగా గాయాలైనాయి. దీంతో వీళ్ళందరినీ లాలగూడ రైల్వే రైల్వే హాస్పిటల్లో వీళ్ళందరికీ ట్రీట్మెంట్ చేయిస్తున్నారు. అయితే చెన్నై నుంచి హైదరాబాద్కు వస్తున్నటువంటి ఒక ట్రైన్కి ఈ ఇన్సిడెంట్ జరిగింది. ప్రయాణికులు ఆందోళనకు గురయ్యారు, చాలా ఆందోళనకు గురయ్యారు. దీంతో కొంతమందికి చిన్న చిన్న గాయాలైనాయి, మైనర్ ఇన్సిడెంట్స్ కూడా అయినాయి. దాంతో వీళ్ళందరినీ హాస్పిటల్ తీసుకుపోయి ట్రీట్మెంట్ చేయిస్తున్నారు. నాలుగు బోగిలు ఆ పట్టాలు తప్పడంతో మూడు బోగిలు పట్టాలు తప్పడం ఇన్సిడెంట్ జరిగింది చెప్పుకోవచ్చు. ఇప్పటికే రైల్వే పోలీసులు కావచ్చు, ఆ రైల్వే ఎస్పీ, దాంతోపాటు ఉన్నతాధికారులంతా కూడా.